సుమంత్రుడు అనే మంత్రి దశరథ మహారాజుతో చెప్తున్నాడు, విభండక మహర్షి ఊర్వశిని చూడగానే ఆయన వీర్యం స్ఖలనమైతే దాన్ని జింక మింగి గర్భం ధరిస్తే ఆ గర్భం నుండి ఋష్యశృంగుడు పుట్టాడు. ఆ ఋష్యశృంగుడిని విభండక మహర్షి చాలా ఆశ్చర్యంగా తన ఆశ్రమంలో పెంచాడు. వేదాలు, ఉపనిషత్తులు, తపస్సు, యజ్ఞయాగాలు ఎలా చేయాలో నేర్పించాడు. కొడుకుని ఎప్పుడు తన దగ్గరే ఉంచుకునేవాడు విభండక మహర్షి. ఆ ఋష్యశృంగునికి అసలు ప్రపంచం అంటే ఏంటో తెలియదు, బయటికి ఎప్పుడూ రాలేదు. ఈ సృష్టిలో స్త్రీ పురుషులు అని రెండు రకాలుగా ఉంటారని కూడా ఆయనకు తెలియదు. నిరంతరం భగవంతుని ధ్యానం, తపస్సు తప్ప ఈ శరీరానికి కావాల్సిన విషయ సుఖాల గురించి అతనుకు తెలియదు. అలా జరుగుతూ ఉండగా ఈ ఆశ్రమానికి దగ్గరలో అంగరాజ్యం అని ఉంది. దానికి రాజు రోమపాదుడు. ఆ దేశం మొత్తం కరువుతో ఉంది. ఆఖరికి సంధ్యావందనం చేయడానికి కూడా నీరు లేదు. ఆ రాజు తన తప్పు తాను తెలుసుకున్నాడు. బ్రాహ్మణుల్ని మంత్రుల్ని పిలిచి, నేను ధర్మాన్ని అతిక్రమించాను, అందుకే ఈ రాజ్యానికి క్షామం వచ్చింది. మళ్లీ తిరిగి వర్షాలు పడి ఈ రాజ్యం బాగుండాలంటే ఏం చేయాలని వాళ్ళని అడిగాడు.